నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సర ఫిబ్రవరి మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాసుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి, గ్రహాల యొక్క పరిభ్రమణ రంగాల వారీగా అంటే ప్రతి ఒక్క రంగం వారికి వివరాలతో పాటు అంటే పరిణామాలు, పరిహారాలు, సూచనలతో పాటుగా ఎలా ఉండబోతోంది అనే అంశంతో గ్రహాల స్థితి. సూర్యుడు మకర రాశిలో అంటే జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు మకర రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి కుంభరాశిలోకి ఫిబ్రవరి పదమూడు నుంచి మార్చి పదిహేను వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు తన యొక్క రాశిని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అన్ని రాశుల మీద చంద్ర ప్రభావము ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు మీనరాశిలో, మంగళుడు కుంభరాశిలో, బుధుడు మకర రాశిలో, గురుడు మేషరాశిలో, శనీశ్వరుడు కుంభరాశిలో, రాహు మేషరాశిలో, కేతు తులారాశిలో, ఇలా గ్రహాలు తమ తమ యొక్క గ్రహస్థితులను మార్చుకుంటూ ఆయా రాశుల మీద వారి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ముందుగా సూర్యుడు మకర రాశిలో జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు సంచారం చేస్తాడు. తదుపరి కుంభరాశిలో ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మార్చి పదిహేను వరకు తన సంచారాన్ని చేస్తాడు. తర్వాత చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకు ఒకసారి తన యొక్క రాశిని మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహ ఫలితాలు ప్రతి రాశి మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. తదుపరి శుక్రుడు మీనరాశిలోను, మంగళుడు కుంభరాశిలోను, బుధుడు మకర రాశిలోను, గురుడు మేషరాశిలోను, శనీశ్వరుడు కుంభరాశిలోను, రాహువు మేషరాశిలోను, కేతువు తులారాశిలోను సంచారం చేస్తుంటాడు. మీనరాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే శుక్రుడు మీ రాశిలో సంచరించడం వల్ల ఆర్థిక శ్రేయస్సు, ఆర్థిక సంబంధితమైన లాభాలు, అధిక ధనలాభాలు, ఆకస్మిక ధనలాభాలు, ఇలా ధనానికి సంబంధించిన అన్ని లాభాలు శుక్రుడు మీకు ఇవ్వబోతున్నాడు. ముందుగా విద్యార్థులను పరిశీలన చేసినట్టయితే మీ కృషికి సంబంధించినట్టుగా మీకు ఫలితాలు వస్తాయి. మీరు ఎంత కృషి చేస్తే అంత ఫలితాలు మీరు అందుకోబోతారు. ఏ డిపార్ట్మెంట్లో చదువుకున్న వాళ్ళైనా సరే, అగ్రికల్చర్ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, లా, ఇంజనీరింగ్, మెడిసిన్, ఏది చదువుకున్న విద్యార్థులైనా మీ యొక్క కృషి వల్లే అది జరుగుతుంది. తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూస్ సెలెక్ట్ అవుతారు. ఎలా అంటే మీరిచ్చిన సమాధానాల వల్ల, మీరు చేసిన ఇంటర్వ్యూస్ వల్ల మిమ్మల్ని సెలెక్ట్ చేసే అవకాశము కనబడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు మీ ప్రతిభకు సంబంధించిన గుర్తింపు లభించడంతో పాటు ప్యాకేజీ పెరగడము, ప్రమోషన్స్ రావడము, కొన్ని కొన్ని ఉద్యోగస్తులకు అంటే కొన్ని రంగాల్లో ఉండే ఉద్యోగస్తులకు కొంతమందికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. పత్తి, ఇనుము, ఆయిల్ సంబంధించిన రంగంలో ఉద్యోగం చేసే వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. యంత్రంలో పనిచేసే వారికి అంటే పారిశ్రామిక రంగంలో యంత్రాల దగ్గర పనిచేసే వాళ్లకు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సింది ప్రత్యేకమైన సూచన. వారికి కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి తప్ప మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే మీకు దక్కే పరిస్థితి ఈ మాసంలో గోచరించట్లేదు. అలా అని నిరాశ పడకండి, పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి, సానుకూలమైన ఫలితాలను వినబోతారు. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కొత్త ఒప్పందాలు మీకు లాభాలు తెచ్చిపెడతాయి. కొత్త పెట్టుబడులు కూడా మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి. వ్యాపార విస్తరణకు ఇది అనువైన కాలము, మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. పారిశ్రామిక వాణిజ్య రంగాల వారికి కూడా చాలా చక్కని సమయము. మీరు ఏది అంటే పేరు మార్చుకోవాలన్నా, కొత్తగా ప్రోడక్ట్స్ని లాంచ్ చేయాలన్నా, విదేశాలతో ఒప్పందాలు టైఅప్ పెట్టుకోవాలన్నా ఈ మాసం చాలా చక్కని మాసము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. కాంట్రాక్టుదారులకు మాత్రము టెండర్ మీ మీద పలికేటట్టుగా గోచరించట్లేదు కాబట్టి కొత్త టెండర్లు వేయడం కానీ, లేదా అంటే ఏదైనా ఒప్పందాలు చేసుకోవటం కానీ అలాంటివి జాగ్రత్తగా పునఃపరిశీలన చేసుకుని ఆ దిశగా ప్రయత్నం చేయండి. తదుపరి లేబర్స్తో మీ యొక్క అంటే ఈ కాంట్రాక్టుదారులకి లేబర్స్కి మధ్య అన్యోన్యత లోపించి పనులు మధ్యలోనే ఆగిపోయే అవకాశం కనపడుతోంది. అది ఎందువల్ల ఏమిటి అనే అంశాన్ని మీరు వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకున్నట్టయితే ఎలా చేయాలి అనే అంశాన్ని తెలుసుకుంటారు. తరువాత కొన్ని పెండింగ్లో ఉన్న బిల్స్ ఈ మాసం కూడా కొంతమందికి చేతికి రావు, కొంతమందికి వచ్చే అవకాశం ఉంది. కొంతమంది లేబర్స్తో చాలా జాగ్రత్తగా పనులు చేయించుకుంటే కనుక సకాలంలో మీరు వినియోగదారులకి ఆన్సర్ చెప్పే అవకాశం ఉంటుంది. లేదు అంటే కనుక వినియోగదారుల నుంచి కూడా ప్రతికూలతలు పొందే అవకాశం ఉంది. కాంట్రాక్టర్లు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. IT రంగంలో ఉన్న వారికి మీరు సా సాంకేతిక పరిజ్ఞానం మీద దృష్టి పెట్టినట్టయితే మంచి మంచి కంపెనీల దగ్గర నుంచి మీకు ఆఫర్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఎప్పటికప్పుడు మీ స్కిల్స్ని అప్డేట్ చేసుకోండి, ఎన్హాన్స్ చేసుకోండి. ప్రత్యేకించి సిఆర్ఎం అంటే కస్టమర్ రిలేషన్కి సంబంధించిన మేనేజ్మెంట్లో పనిచేసేవారు జాగ్రత్తలు తీసుకోండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకు కానీ ఈ మాసంలో మంచి ఫలితాలు పొందే అవకాశము. మీ యజమానులు మీ పేరుని విదేశాలకు సిఫార్సు చేసే అంటే రికమెండ్ చేసే దిశ కనబడుతోంది. ఇంకా మీరు ఎక్కువగా మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకోవడం కోసమే ప్రయత్నాలు చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వండి, మంచి ఫలితాలను పొందుతారు. కళారంగంలో ఉన్న వారికి ప్రత్యేకమైన గుర్తింపుతో పాటు మీ గుర్తింపుకు తగిన అవకాశాలు, పారితోషికం పెంపులు, నిర్మాతలకు మంచి రాబడి, లాభాలు వస్తాయి.
డైరెక్టర్లు కనుక ప్రాజెక్ట్స్ కనుక యాక్సెప్ట్ చేసినట్టయితే మంచి పేరు ప్రఖ్యాతలతో పాటు లాభాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. స్త్రీలు కనుక చూసినట్టయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు సామాన్యమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కొంతమందికి అనారోగ్య సూచనలు, కొంతమందికి ప్రమాదాలతో పాటు కొంతమందికి దాంపత్యంలో విభేదాలు రావడంతో పాటు విడిపోయే అవకాశం గోచరిస్తోంది. తగిన జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మాట పట్టింపులు, మనోవ్యాకులతలు, అనారోగ్య సూచనలు, ఇలాగ మనశ్శాంతి లేని స్థితి ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనబడుతోంది. అది కుటుంబ పరంగానే కాదు, మీరు ఏ రంగంలో ఉన్న స్త్రీలైనా సరే, ఉద్యోగపరంగా కావచ్చు, ఎంటర్ప్రీనర్లో మీరు వ్యాపార పరంగా కావచ్చు, ఏ రంగంలో ఉన్న స్త్రీలైనా కొంచెం మనోవ్యాకులతకు గురి అయ్యే అవకాశంతో పాటుగా ఫలితాలు అంతగా రాని పరిస్థితి గోచరిస్తోంది. అయినప్పటికీ నిరాశ చెందకండి. పరిహారాలు చేసుకుంటే కనుక ప్రతిదీ మనకి సానుకూలం అవుతుంది. నిరాశ మాత్రం స్త్రీలు అస్సలు చెందకండి. అయితే మీకు చెప్పదగిన ఫలితము అంటే పరిహారము ఏంటంటే, ప్రత్యేకించి స్త్రీలు దుర్గా అమ్మవారిని కనుక తప్పనిసరిగా ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కనుక చదువుకున్నట్టయితే మీకు మనోవ్యాకులత పోయి ధైర్యాన్ని తెచ్చుకునే అవకాశము, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకునే అవకాశము స్త్రీలకు తప్పనిసరిగా కావాలి. కాబట్టి ఈ మంత్రాన్ని తప్పనిసరిగా మీరు పఠించండి. వీలుంటే ప్రతి శుక్రవారం కానీ లేదా మీకు వీలున్న సమయంలో అమ్మవారి ఆలయాలను సందర్శించి స్త్రీలు మాత్రమే కుంకుమ పూజ చేయించుకున్నట్టయితే, అమ్మవారికి ఎర్రని వస్త్రాన్ని సమర్పించినట్టయితే మీరు ఏదైతే నిరాశ చెందడం కానీ, మనోవ్యాకులత చెందడం కానీ, మాటలు పడ్డం కానీ, అలాంటివి ఏమైనా భయానికి గురవ్వడం కానీ, ఇలాంటివి ఏమైనా జరిగినట్టయితే కనుక ఆ తల్లి మీకు అండగా ఉండి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇది ప్రత్యేకంగా స్త్రీలకు మాత్రమే. అయితే ఈ రాశిలో ఉండే నెక్స్ట్ రాజకీయ రంగం వారికి కనుక చెప్పినట్టయితే ప్రజల యొక్క మద్దతు పొందుతారు. అధిష్టాన వర్గంలో మీకు పేరు ప్రఖ్యాతలు వస్తాయి. కొత్త పదవులను అలంకరిస్తారు. ప్రజలకిచ్చిన మాటను నిలబెట్టుకుంటారు. దీనితో పాటుగా కొత్తగా రాజకీయ రంగంలోకి ప్రవేశిద్దాము అని అనుకున్న వాళ్ళకి ఇది మంచి సమయము. మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు: గురువారం నాడు గురు సంబంధిత ఆలయాలను దర్శించండి. గురువుకి సంబంధించినటువంటి అంటే దత్తాత్రేయుడు కానీ లేదా షిరిడి సాయిబాబా వారు కానీ ఇలాంటి దేవాలయాలకి దర్శనం చేసుకుని శనగలను దానం చేసినట్టయితే, ఇందాక స్త్రీలకు చెప్పాను కదా, ఇప్పుడు పురుషులకు అనమాట, అందరూ చేసుకోవచ్చు. శనగలను కనుక కేజింపావు శనగలు దానం చేసి గురువారం నాడు మాంసాహారాన్ని నిషేధన చేస్తూ ఒంటిపూట భోజనం చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందవచ్చు, సానుకూలమైన ఫలితాలు పొందొచ్చు. నమస్తే.